హాయ్ అండి. జగన్మోహన్ రెడ్డి గారు రిషికొండలో 431 కోట్లు పెట్టి అత్యాధునికమైనవి చాలా చాలా అసలు ప్రపంచం అంతా కూడా విస్తుపోయేలాంటి గొప్ప గొప్ప సౌకర్యాలతో చాలా తక్కువ రేటులో చాలా ఎక్కువ సౌకర్యాలతో చేశాడు. అందరూ కూడాను ఆ ముక్కు మీద వేలేసుకున్నారు, చంద్రబాబు గారితో సహా అందరితో సహా. అయితే అది సరే యాగి జరిగిపోయింది మొత్తానికి. అదేదో జగన్మోహన్ రెడ్డి కోసం చేసినట్టుగాను బాగాను ప్రాపగండ బాగా మొత్తం ప్రచారం చేసుకున్నారు. అదంతా కూడా జనాలకి తెలిసిపోయింది. కాబట్టి ఏంటంటే ఇప్పుడు దాన్ని ఏం చేయాలి అనేది ఆలోచిస్తున్నట్టున్నారు చాలామంది. అయితే గవర్నమెంట్లో ముఖ్యంగా నిజమే కదా, ఇప్పుడు గవర్నమెంట్కి సంబంధించిన చక్కటి అది టూరిస్ట్కి సంబంధించిన ప్లేస్ అంటున్నారు. అంటే టూరిస్ట్కి సంబంధించిందైనా కూడాను గవర్నమెంట్కి సంబంధించిందే కదా అది. కాబట్టి గవర్నమెంట్కి అట్లాంటి ప్రెస్టీజియస్ బిల్డింగ్స్ ఉండటం అనేది చాలా గొప్ప విషయం అంటా నేను. కాబట్టి ఏంటంటే అన్నీ కూడాను వీలైతే ఒక్కొక్క డిపార్ట్మెంట్ ఒక్కొక్క డిపార్ట్మెంట్ కాస్త కాస్త కొంచెం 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 కొంచెంగా చక్కగా ఇట్లాగే మంచి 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 ఎక్సలెంట్ బిల్డింగ్లు చేసుకుంటే చాలా బాగుంటుంది. బిల్డింగ్లను చక్కటి ఇన్ఫ్రాస్ట్రక్చర్తోనే ఒక సిటీ బాగా డెవలప్ అవుతుంది అని చెప్తారు. అయితే ఈ రిషికొండని మాత్రం ఏంటంటే తర్జన భర్జనలు పడుతున్నారు, ఏం చేయాలో తెలియదు, అట్లా అని ఖాళీగా పెట్టడం తెలియదు. పోనీ నిజంగానే చీఫ్ మినిస్టర్ వెళ్ళిపోయి అక్కడికి వెళ్ళి కూర్చోవచ్చు, ఆయన అక్కడే కూర్చొని పరిపాలన చేసుకోవచ్చు, అంత చక్కగా అంత బాగా సరదాగా ఉండుంటే. కానీ ఏంటంటే మరి చీఫ్ మినిస్టర్ కూడా వెళ్ళే దాఖలాలు ఏం లేవు బహుశాను. అయితే హైదరాబాద్ నుంచి US consulate general Rebecca Drame పర్యటించింది ఆవిడ. ఆవిడ పిఆర్ఓ అలెగ్జాండర్ మే లోరెన్ ఆయనతో కలిసి పర్యటించిందిట. అంటే అక్కడ ఆఫీసు US consulate నుంచి ఆవిడ రబేకా ఆంధ్రప్రదేశ్కి వచ్చి పర్యటించిందిట. ఆ పర్యటనలో నుంచి ఏంటంటే, ఎందుకంటే ఆ పర్యటనలో ఒక భాగం ఏంటంటే ఈ రిషికొండని ఒకవేళ ఏమన్నా ఉపయోగించుకోవచ్చా US consulate గాను, ఎందుకంటే ఒరిస్సా కానీ ఇక్కడ ఉత్తరాంధ్ర ఒరిస్సా లేకపోతే ఉభయ గోదావరి జిల్లాలు వీటన్నిటికీ కూడా అక్కడ ఉన్న యువతకి చక్కగా ఉపయోగపడుతుంది. ఇక ఒకవేళ US consulate కనుక ఇక్కడ జరిగితే కనుక యుఎస్ వెళ్ళటానికి తీసుకోవాల్సిన వీసాలన్నీ ఇక్కడే తీసుకోవచ్చు. కుర్రాళ్ళకి అందరికీ కుర్రకారులందరికీ కూడా యువతకి చాలా మంచిది అనే ఒక అభిప్రాయంతో ఆలోచిస్తున్నట్టుగా ఉన్నదనమాట. నిజంగా కనుక అది కనుక జరిగితే కనుక అది చాలా బెస్ట్ ప్లేస్ అంటాను నేను. అది ఎంత హై స్టాండర్డ్స్లో అసలు మామూలు ఇంటర్నేషనల్ స్టాండర్డ్స్లో ఆ బిల్డింగ్స్ ఉన్నాయంటే సడన్గా ఇప్పటికిప్పుడు ప్రైమ్ మినిస్టర్ కావచ్చు, లేకపోతే ప్రెసిడెంట్ ఆఫ్ ఇండియా కావచ్చు, లేకపోతే ఫారిన్ డిగ్నిటరీస్ కావచ్చు, వాళ్ళు ఎవరన్నా వచ్చేసి ఇక్కడ ఆంధ్రప్రదేశ్కి రావాలంటే వాళ్ళందరినీ చక్కగా అక్కడ వాళ్ళని అక్కడ పెట్టేసేయచ్చు అందరినీ కూడాను. అంత చక్కగా అంత గొప్పగా ఉన్నాయి అవి. కాబట్టి ఏంటంటే ఎందుకు కట్టారు, ఎలా కట్టారు అంటే అది మనం కట్టకపోవచ్చు, మనం అట్లాంటి బిల్డింగులు ఎప్పుడు కూడా ఆలోచన రాదు. ఎవరికో వచ్చింది, వచ్చింది మంచిదే అయింది, అది మంచిది. ఎవరికో వచ్చిన ఆలోచనలని ఆ బిల్డింగులు ఎత్తుకుని తీసుకుపోలేదు కదా కట్టిన తను. అది రాష్ట్ర ప్రభుత్వానికి వదిలేసి వెళ్ళిపోయాడు. అది రాష్ట్ర ప్రభుత్వం ఎంత బాగా చక్కగా ఉపయోగించుకోగలుగుతుంది దీన్ని అనేది ఆలోచించుకోవాలి. కానీ ఇప్పటికైనా ఈ చక్కటి ఆలోచన వచ్చింది. అమెరికన్ US consulate office కనుక ఇక్కడ పెట్టుకుంటే చాలా నిజంగానే ఉభయ గోదావరి జిల్లాలకు, ఒడిశా పక్క రాష్ట్రమైన ఒడిశాకు కావచ్చు, లేకపోతే ఇంకా ఈ పక్కన ఉత్తరాంధ్ర, వీటన్నిటికీ కూడా చాలా ఉపయోగపడుతుంది. చాలా మంచిది. యువతకి ఎక్కువ కష్టపడక్కర్లేదు. ఎక్కడెక్కడో హైదరాబాదు, మెడ్రాసు అక్కడికి ఇక్కడికి పోయి వాళ్ళు వీసాలు తెచ్చుకోవాల్సిన అవసరం ఏం లేదు. మనకి మనం పైగా ఇంకోటి ఏంటంటే ఒక రకమైన ఒక ప్రెస్టేజియస్గా ఉండాలి వీసా ఆఫీస్ అంటే. హైదరాబాద్లో చూస్తాం అన్నీ కూడా ఎంత చక్కగా ఉంటాయండి అక్కడ వీసా ఆఫీసులు కావచ్చు, కెనడా సంబంధించింది కావచ్చు, లేకపోతే యూఎస్కి సంబంధించింది, ఆస్ట్రేలియాకి అన్నీ కూడా అన్ని దేశాలకు సంబంధించింది. కాబట్టి అట్లాగూ వాటికి తరహాలో వాటిని తలదన్నే ఒక ఆఫీసు ఆంధ్రప్రదేశ్లో ఉండటం అనేది ఒక ప్రెస్టేజియస్ ఇష్యూ అయిపోతుంది. కాబట్టి ఇది చాలా గొప్ప ఆలోచన అంటాను నేను. నిజంగా చంద్రబాబు గారు కనుక వాళ్ళకి అన్ని వాళ్ళకి ఈ బిల్డింగ్లో ఒక బిల్డింగ్ ప్రొవైడ్ చేస్తే చాలా బాగుంటుందని చాలా బాగుంటుందని అందరూ కూడాను ఆలోచిస్తారు. వాళ్ళతో పాటు మనం కూడా ఆలోచిస్తాం. సో అదండి సంగతి. కాబట్టి ఋషికొండ రాబోయే రోజుల్లో ఒక US consulate అయితే చాలా బాగుంటుంది. చక్కగా చక్కగా పిల్లలందరూ కూడాను చక్కగా వాళ్ళందరూ కూడాను వాళ్ళు అటు ఇటు తిరగటానికి కొన్ని గంటల సేపు అక్కడే ఉండాల్సి వస్తుంది. అట్లాంటప్పుడు ఒక చక్కగా ఆహ్లాదకరమైన ఒక వాతావరణంలో ఉండటానికి ఉండి చక్కగా ఉండటానికి వాళ్ళకి అప్పుడు అలుపు సొలుపు ఏమీ లేకుండా హాయిగా ఆనందంగా వాళ్ళు వాళ్ళ పనులు వాళ్ళు చేసేసుకుని ఇళ్ళకి పోవచ్చు. సో అదండి, ఇంకొక మంచి టాపిక్తో మళ్ళీ కలుద్దాం. బాయ్ అండి. Love you all. Bye.